హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to life of Satya channel. మీకు ద్వారకా తిరుమల అలియాస్ చిన్న తిరుపతి టెంపుల్ గురించి తెలుసా? శేషాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఈ గుడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా మరియు కృష్ణా ఏలూరు జిల్లాల్లో ఈ గుడి చాలా ప్రసిద్ధి చెందింది. ఈ గుడిని చిన్న తిరుపతి క్షేత్రం అని కూడా అంటారు. ద్వారకుడు అనే ముని స్వామివారి పాదపూజకై తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి స్వామివారి పాదాలను పూజించే భాగ్యాన్ని ద్వారకుడికి కల్పిస్తాడు. ద్వారకా మహర్షి ఎక్కువ కాలం తపస్సు చేసే కారణం చేత స్వామివారి పాదాలు కూడా పుట్టలో ఉండేవి. ఉదరం నుండి పైభాగం మాత్రమే దర్శనమయ్యేది. కాలం గడిచే కొద్దీ విష్ణువుని ఆరాధించేవారు పాదసేవకే అసలైన ప్రాధాన్యం ఉంటుంది, పాదసేవ లేకుండా పూజ ఎలా చేయాలి స్వామి అని స్వామివారిని వేడుకోగా వేరొక మూర్తిని పెట్టుకోమని ఆనతి రాగా స్వామివారి విగ్రహాన్ని తిరుమల క్షేత్రం నుండి తీసుకువచ్చి ద్వారకా తిరుమలలో స్వయంభూగా వెలిసిన స్వామివారి పుట్ట వెనుక అనేకమైన పూజలు చేసి సర్వాంగ సుందరమైన స్వామివారి రూపాన్ని ప్రతిష్ఠించారు. ప్రస్తుతం ఉన్న గుడిని, విమాన మండపం, గోపుర ప్రాకారాలను నూజివీడు జమీందారు గారైన ధర్మ అప్పారావు గారు కట్టించారు. బంగారు ఆభరణాలు, వెండి వాహనాలు రాణి చిన్నమ్మరావు గారు సమర్పించారు. స్థల పురాణం ప్రకారం ఈ క్షేత్రం శ్రీరాముని తండ్రి అయిన దశరథ మహారాజు గారి కాలం నాటిదని ఇక్కడి స్థల పురాణం. స్వయంభూగా వెలిసిన క్రింద సగభాగం ప్రతిమను పూజించడం వలన మోక్షం సిద్ధిస్తుందని, పూర్తిగా కనిపించే ప్రతిమను పూజించడం వలన ధర్మార్థ కామ పురుషార్థములు సమకూరుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. స్వామివారికి అభిషేకం చేయకపోవడం ఇంకొక విశేషం. ఒక చిన్న నీటి బొట్టు పడినా స్వామివారి విగ్రహం కింద ఉన్న ఎర్ర చీమలను కదులుస్తుంది. ఈ గుడి సాంప్రదాయం ప్రకారం 2 సార్లు కళ్యాణం చేస్తారు. ఒకటి వైశాఖంలో, 2 ఆశ్వీజ మాసంలో. కారణం స్వయంభూమూర్తి వైశాఖ మాసంలో దర్శనమిచ్చారు. రెండవ విగ్రహాన్ని ఆశ్వీజ మాసంలో ప్రతిష్ఠించారు కనుక ఈ 2 మాసాల్లో స్వామివారి కళ్యాణాన్ని జరుపుతారు. గుడి యొక్క దక్షిణ గోపురం ముందు స్వామి యొక్క పాదాలు ఉన్నాయి. పాదాలకు పూజించి ఆ తర్వాత మెట్ల మార్గంలో దర్శనానికి వెళ్తారు. వెహికల్స్ ఉన్నవాళ్ళు తూర్పు గోపురం నుండి కూడా దర్శనానికి వెళ్తారు. ఇక్కడ చక్కెర తీర్థం, రామతీర్థం అని స్నానఘట్టాలు కూడా ఉంటాయి. ఉదయం 4 గంటలకు స్వామివారి సుప్రభాత సేవ చేస్తారు. రాత్రి 9 గంటలకు పవళింపు సేవ అయ్యాక గుడిని మూసివేస్తారు. ఇంకా ఈ కొండపైన శివుడి యొక్క గుడి కూడా ఉంటుంది. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు ఇక్కడ తలనీలాలను ఇచ్చి వారి మొక్కును చెల్లించుకుంటారు. అలాగే ఇక్కడ నిత్య అన్నదానాలు కూడా జరుగుతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా మహిమ గలవారు. జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారి అయినా దర్శించుకోవాల్సిన గుడి ఇది. నేను సంవత్సరంలో ఒక్కసారైనా ఫ్యామిలీతో ఈ స్వామివారిని దర్శించుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much for watching.